హాయ్, ఈయన మా కొత్త ఫ్రెండ్.
అన్యాయం కదా ఇది అనరే ఎవరు.
మాట్లాడ మాటలు ఆగిపోయినాయి ఏంటి?
మాటరాని మౌనమిది మౌన.
అమ్మాయితో ఇప్పుడు నీకు ఎట్లా అవుతుందో నాకు కూడా అప్పుడు అట్లనే అయింది, నాకు అర్థమవుతుందా?
ఏ అమ్మాయితో నేను తిరిగినా?
ఏటి చెయ్యను ఏటి చెయ్యను గుండెలోని బాధ నీకు ఎట్ట చెప్పను.
చెప్పు ఏంది, నన్ను ఎందుకు పిలిచినావు అడిగాను.
పరిచయం చేపించుకున్నావు అంతే, వెళ్ళిపోయి నుంచి. అసలు నువ్వు ఓవర్ వెళ్ళిపో వెళ్ళిపో ఏ వెళ్ళిపో.
వెళ్ళిపోనా? వెళ్ళిపోనా?
నేను ఎంత పెద్ద పిచ్చిన డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది, అందుకే నువ్వు పో పో.
ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది మళ్ళా?
నీకెందుకు?
నీకెందుకంటే
నీకెందుకు? మీ దోస్తుండగా బెస్ట్ ఫ్రెండ్ కదా, నేను జస్ట్ ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్.
మైకమా మంత్రమా.
అయ్యో అమ్మ
ఆమె వస్తే నీకేమైతుంది?
వస్తా. ఏది వర్షం? వర్షంలో ఎంత వర్షం అన్నా చచ్చిపోయినా ఉరుములు వచ్చినా ఈయనే ఉంటా.
వర్షం కాదు, ఓ ఓ నీకు ఎప్పుడెప్పుడు పోతావా? నేను మొక్కు కూడా వెళ్తే దేవునికి,
అసలు నాకేం అర్థమైతలే, ఎందుకు మొక్కుకుంటావు?
నా ఇష్టం. నువ్వు నీతో డైలీ టార్చర్ అయిపోతుంది నాకు.
అరే పోరీ పోతాను మనం మనం నేను ఉండవా నీకు?
ఏ ఆగును ఆగును.
కళ్ళు మూసుకో, తీయకు, కళ్ళు తెరవకు please. This is my kindly request. నిజంగా ఏం చేస్తలేదు.
గోవిందా గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా, అయ్యిందా అయ్యిందా బ్రేకప్ అయ్యిందా? పోతే పోయిందా గోవిందా హరి గోవిందా.
తీసుకోవాలా బే మీ దోస్తులు?
అరే ఏడికి పోతున్నావు?
వద్దు దోస్తు, we have to go.
ఏ వాడు పోతున్నా.
ఏ ఏంది?
Bye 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 bye.
మన మధ్యకి వస్తే రాని ప్రతిరోజు ఏదో యుద్ధం శాంతంగా. అలా చూసానో లేదో ఇలా పడ్డానే.
ఏంది అప్పుడే పడిపోయిండా?
నువ్వేం చేసావో ఏమో నువ్వే చెప్పాలే.
సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న babbu ఒక అమ్మాయిని కలిసినందుకు ఈమె చాలా ఫీల్ అయింది. అందుకే ఈ రోజు ఏం చేసింది, ఈమె ఒక అబ్బాయిని తీసుకొచ్చి babbu మీద ప్రాంక్ చేయాలనుకుంటున్నాను.
అన్ని అన్ని మాటలు మాట్లాడకపోయి బబ్బుని తీసుకురా అన్న. ఈ వర్షం వచ్చి నిన్ను ఉంటా నేను. ఒట్టే చెప్పు, చెప్పకు ఇవంతా.
ఇప్పుడు babbu వచ్చి నిజంగా babbu వచ్చి నిజంగా ఫీల్ అవుతాడు అనుకుంటున్నావా? ఒక అబ్బాయితో ఉంటే
అవుతాడా అన్న ఆయనే?
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
నన్నైనా కొట్టాలి, ఆయన కొట్టాలి ఈరోజు. చోటే చెప్పు, చెప్పనని.
సరే చూడొచ్చా? సరే చెప్పను, నేను వెళ్ళి పోయి తీసుకొస్తాను. మరి ఆ ఒట్టి తీసి కొట్టు పెడుతున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే, ఇగో మ్యాటర్ అంటే ఇప్పుడు వర్షిత నీ మీద ప్రాంక్ చేయాలనుకుంటుంది.
ఓరు వర్షిత ఏం చేస్తాడంట
వర్షిత ఆల్రెడీ ఒక అబ్బాయిని తీసుకొచ్చి మన ల్యాండ్స్కేప్ దగ్గర ఉంది.
అంటే ఏం చేస్తాడు అనుకుంటుంది?
నువ్వు మొన్న ఫీల్ అయ్యి ఫీల్ అయింది కదా మొత్తం.
ఓకే, నేను మొన్న ఒక అమ్మాయిని తెచ్చినా అని చెప్పి ఈమె కూడా తెస్తా అని చెప్పా. నాకు కూడా అదే కావాల్సింది.
అట్లా నువ్వు ఏం చేస్తావు అంటే, ఇగో అదంతా ఫస్ట్ ఏం చేస్తావు అంటే స్టార్టింగ్ ఫీల్ అయిపోవు, అరే వద్దే వద్దే నువ్వు వద్దు ఆడుతూ వండుకో నాకు బాగోదు నచ్చదని చెప్పు.
నేను
తర్వాత ఏం చేస్తావు అంటే రివర్స్ అయిపోవు.
నాకు కూడా కావాల్సింది ఇదే. రైట్ చూసుకోరి. ఎప్పుడెప్పుడు పోతుందా అనుకున్నా ఈ తలకాయ నొప్పి. ఇప్పుడు
పోతూ పోతూ కొబ్బరికాయ కూడా పట్టవచ్చు.
కొబ్బరికాయ అనుకున్నా.
నేను చెప్తా పోతా ముందు చెప్తుందా, నువ్వు నేను చెప్పాను చెప్పు.
సేపు సరేనా?
Okay done done, thank you.
A few minutes later.
Hi, ఈయన మా కొత్త ఫ్రెండ్.
అన్యాయం కదా ఇది అనరే ఎవరు.
మీ దోస్తు ఎందుకైతే ఎవరు లేడు, మాకు ఎవరు దోస్తులు లేడు అని చెప్పిన వీడెట్లా వచ్చింది మరి?
ఉండు ఇప్పటి నుంచో ఉండు.
అంటే మేము ఇద్దరం ముందటి నుంచే పరిచయం.
ఎవరో వీరెవరో
మాట్లాడ మాటలు ఆగిపోయినా ఏంది?
మాటరాని మౌనమిది మౌన.
నాకు ఇంటికి పడదని చెప్పి నువ్వు ఇన్ని తెచ్చు.
ఏ నా బెస్ట్ ఫ్రెండ్ అయినే.
అరే నీకు ముందు నుంచి తెలుసు రామ నాకు.
నువ్వు ఎందుకు మాట్లాడు? నీతో మాట్లాడుతున్నా నేను.
మాట్లాడతాడు.
నీకేమైతుంది?
నీతో మాట్లాడుతున్నా.
నీకేమైంది రామతో కలిసి?
ఈడెందుకు ఉన్నాడు ఈడ?
ఏ మా ఫ్రెండ్ అంటే అర్థమైతే
ఫ్రెండ్ అంటే నాకు ముందు ఎందుకు చెప్పలేదు?
నేను చెప్పా, నీ పర్సనల్స్ ఏమైనా నాకు చెప్తా, నేను కూడా చెప్పా నీకు. ఎందుకు చెప్పాలని నేను నీకు?
వాడు వచ్చిన దరిద్రానికి మా ఇద్దరం కలిసి వర్షం పడుతుంది.
ఏ చక్కగా మాట్లాడు.
ఏ అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే.
కరెక్టా?
అది చూపిస్తుంటే సర్రంటుంది బీపిన్నదే బ్రదరు.
ఏ అమ్మాయితో నేను తిరిగినా?
ఇప్పుడు నీకు ఎట్లా అవుతుందో నాకు కూడా అప్ప- అప్పుడు అట్లనే అయింది నాకు, అర్థమవుతుందా?
ఏటి చెయ్యను ఏటి చెయ్యను, గుండెలోని బాధ నీకు ఎట్ట చెప్పను.
చెప్పు ఏంది, నన్ను ఎందుకు పిలిచినావు అడిగాను?
పరిచయం చేపించుకున్నావు అంత, వెళ్ళిపోయి నుంచి అసలు ఓవర్ వెళ్ళిపో.
వెళ్ళిపోనా?
వెళ్ళిపో.
వెళ్ళిపోనా?
ఏ వెళ్ళిపో.
నేను ఎంత పెద్ద పిచ్చిన డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది. అందుకే నువ్వు పో, పో, నేను చూసుకుంటా పో.
ఇంద్రా పో సపరేట్.
నువ్వు అర్థమైందా?
అయినా ఎందుకు అలా ఏం జరిగింది? ఏ, ఎందుకు కొడుతున్నావు బాబు? ఏ
అసలు మీ ఏజ్ ఏందిరా, ఈ లొల్లేంది చెప్పు.
జనరేషన్ మారిందన్న, ఇప్పుడు ఎవరికైనా దోస్తులున్నారా? ఇప్పుడు ఎందుకు చిన్న పిల్లడు కూడా ఫోన్ పడితేనే ఏమన్నా తింటున్నాడు.
మరి మీరు నాకు వద్దురా, నేను పోతాను.
అంతెందుకు మన ఇర్ఫాన్ గాడు కూడా ఫోన్ ఇస్తే ఫోన్ లేకపోతే ఏడుస్తుండా?
ఇగో నేను పోతున్నా, మీరు మీరు కొట్టుకొని చచ్చిపోండి.
చూడు తమ్ముడు,
అసలు నీ బాధ ఏంది చెప్పు ఇప్పుడు చెప్పు.
నా బాధ ఏంది కాదు, అంత ఎందుకుంటున్నావు? నాకు ఇష్టం లేదు ఆడు.
నా బాధ పిల్లకి ఎబుడర్థం అవుతది.
పో, వెళ్ళిపో.
ఆ?
వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా?
పో. వర్షం పడుతుంది.
పది నిమిషాలు ఇంట్లో ఉండు, వస్తున్నా, ఇప్పుడే వస్తా, పది నిమిషాల్లో వెళ్ళి.
మళ్ళీ ఎందుకు వస్తావు?
ఆహా, వస్తున్నా నేను చెప్తున్నా, వస్తా అని చెప్పి ఉండు, ఉంటా అంటారు అంటావా? ఉండు.
ఏదో అనుకుంటే
ఆహా, babbu వచ్చి నిజంగా ఫీల్ అవుతాడు అనుకుంటున్నావా?
అవుతాడన్న ఆయనే.
ఇంకేదో అయ్యిందే.
వర్షం వచ్చినా పర్లేదు, ఈరోజు చేయాల్సిందే. చూడండి.
అక్కడ చూడు, ఎంత వర్షమైన అన్ని ఉరుములైనా రాని, నేను చచ్చిపోయినా కూడా కానీ బబ్బాయిని ఉండాలి ఈరోజు, ఈయనైనా ఉండాలి. పది నిమిషాలు పోతా అన్నాడు, చూద్దాం. పో అన్న మళ్ళా పక్క పక్క నడు నాడు, ఆయన వస్తాడు మళ్ళా. కానీ ఈరోజు ఎంత అన్నా రివెంజ్ is revenge.
నువ్వు వస్తానంటే నేనొద్దంటానా?
ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది మళ్ళా?
నీకెందుకు?
నీకెందుకంటే
నీకెందుకు? మీ దోస్తుండుగా.
ఆయన ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ దోస్తు. నేనేమో
ఎన్ని మాటలు మారుస్తావు మా తల్లి నువ్వు?
నేను హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పినా.
బెస్ట్ ఫ్రెండ్ కదా, నేను జస్ట్ ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్.
మైకమా మంత్రమా.
అయ్యో అసలు ఆమెను ఎందుకు తీసుకొస్తావు? ఎందుకు తీసుకొస్తావు?
నా ఇష్టం. నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు? నువ్వెందుకు తీసుకొచ్చినావు?
ఏ జస్ట్ బెస్ట్ ఫ్రెండ్.
ఆయన ఏమి ఉండవు మా బెస్ట్ ఫ్రెండ్.
అబ్బాయిలు కూడా ఇట్లనే ఉంటారు.
నా అమ్మాయిలు కూడా ఇట్లనే అంటారు. నా ఇష్టం.
నువ్వు నన్ను మార్చినావు.
సరే నేను ఇట్లనే ఉంటా, నీకేంది?
నేను కూడా ఇట్లనే ఉంటా మళ్ళా.
ఉండు, ఓడొద్దన్నాడు.
నువ్వు ఎందుకు ఫీల్ అయినావు ఫస్ట్?
నేను సార్ నేను నాకు ఫీల్ కాలే, ఉట్టి యాక్టింగ్ చేసిన.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఆమె వస్తే నీకేమైతుంది?
వస్తా ఏది వర్షం? వర్షంలో ఎంత చచ్చిపోయినా ఉరుములు వచ్చినా ఈయన్నే ఉంటా.
వర్షం కాదు, ఓ. నీకు ఎప్పుడెప్పుడు పోతావా నేను మొక్కు కూడా వెళ్తే దేవునికి.
అసలు నాకేం అర్థమైతలే, ఎందుకు మొక్కుకుంటావు?
నా ఇష్టం. నువ్వు నీతో డైలీ టార్చర్ అయిపోతుంది నాకు.
అరే పోనీ
ఏ, ఆగును, ఆగును.
ఇట్లనే కొడుతుంది రానే, ఇంకా రెండు రోజులు చచ్చిపోతావు నువ్వు. ఇట్లా కొట్టి కొట్టి చంపుతుంది.
ఎంత కొట్టినా మంచోడే.
ఆ, సరే ఆయనతో ఉండు, నీకేమైతుంది?
నేను ఉండగా
నీకు ఎంత మంది కావాలి వర్షిత? నీకెంత మంది కావాలి?
అరే వర్షం పడుతుంది వర్షిత, చెప్పు జల్దీ.
నేను ఒక్కదాన్నే తిరుగుతున్నా, నువ్వు తిరుగుతున్నావు.
నీకు ఒకటి తెలుసా? నీకు తెలియదు.
ఆ, ఏంది?
ఆయన ఎంత మందితో తిరిగిండు, ఎంత ఇంకా చూసినా?
పది మందితో తిరుగుతా. సరే తిరగని తిరగని ఆ, తిరగని అని చెప్పు.
అరే తిరగని వర్షిత, నీకేమైతుంది?
ఏ నువ్వు ఆగు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
నిజంగా చెప్పాలా, నువ్వు ఎప్పుడప్పుడు నీ తలకాయలో నీతో డైలీ టార్చర్ అయిపోతుంది నాకు నిజంగా. నువ్వైతే మంచిగా ఉంది నాతో.
ఆగు, కొన్ని రోజులు ఆమె చూపిస్తుంది, కొన్ని రోజులు ఆయన చుక్కలు నీకు చూపిస్తాడు.
నేనేం చూపెట్టా, ఏం చూపెట్టా, నీ లెక్క
నో ప్రాబ్లం, ఏం కాదు.
సరే వర్షిత వదిలే, వాడు వదిలే.
ఏ, నువ్వు ఏందయ్యా? ఓకే, ఆగురా, ఆగురా, మాట్లాడుతున్నా.
బెస్ట్ ఫ్రెండ్ కదా.
ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు?
సరే వాళ్ళిద్దరు కలిసి ఉంటారు, మన ఇద్దరం కలిసి ఉంటాం.
ఉండను అట్లా. ఆ?
ఇదేనయ్యా ఇది, ఇది నేను ఎప్పుడు చూడలే.
నేను అంటున్నా క్యాజువల్ గా, నేను ఉన్నా కదా నువ్వు ఎందుకు అని.
ఆ, అంటే ఇప్పుడు నేను కూడా ఉన్నా కదా నీకు, వాడెందుకు చెప్పు.
ఫ్రెండ్ లెక్క.
ఫ్రెండ్ లెక్క ఏమో కూడా.
సరే వదిలే, ఏమైనా చేసుకోండి మీరు.
ఏమైనా చేసుకో. నిజంగా ఇగో జర ఇ- ఇదే ఏమంటారు, నాకు నువ్వు ఎప్పుడెప్పుడు వదులుతావా అని చెప్పి చాలా రోజుల నుంచి ఉండే. ఎందుకంటే నీతో చాలా టార్చర్ అయిపోయింది నాకు నిజంగా.
ఎందుకు?
చూడు, ఆ కొడుతున్నావు మరి, ఎవరు కొడితే పడతారు ఊకే.
ఏంది ఉందిరా మీ దోస్తు నీకు?
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు? ఎందుకు ఎందుకు వచ్చినావు?
ఎందుకు కొడుతుందిరా?
నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఎందుకు కొడుతున్నావు babbu?
ఏంది ఏంది అరే నాకు అబ్బా ఇట్లా మస్తున్నారు తెలుసా మీ ఇద్దరు నిజంగా.
ఏంది ఏందిరా? ఏ వర్షిత ఏంది వర్షిత ఇది?
మొన్న చిన్న పిల్లగాళ్ళు అరే బచ్చగన్లు రాబాయి ఇప్పుడేమో హీరో.
ఎందుకు వర్షిత వాడు వద్దంటుంగా, మళ్ళీ నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నీకేం తెలియదు ఆగుతావా?
అరే ఇట్లనే కొడుతుందిరా.
నీకు రోజు ఇదే టార్చర్.
ఏ నువ్వు చూసినావా? సీసీటీవీ అన్ని చూసినావా?
అరే
అవును, ఇప్పుడు ఆయన అట్లనే కొడతావు.
వాడు వద్దంటుంగా వర్షిత.
నాకు ఆయననే కావాలా? నువ్వు నేను ఫ్రెండ్ లాగా పిలిచిన, నువ్వు మేము మాట్లాడవు.
నాకు నువ్వు వద్దు, నాకు ఈమె కావాలి. జస్ట్ ఫ్రెండ్ కాదు, బెస్ట్ ఫ్రెండ్ రా బే నువ్వు.
అరే
ఇట్లా వంద మాటలు మారుస్తారు,
ఇట్లనే మారుస్తుంది.
అదే babbu నేర్పించింది అవన్నీ నాకు.
మరి నా వెళ్ళిపో ఇప్పుడు, నేను వద్దు నాకు ఈ ఫ్రెండే కావాలి నాకు, వద్దు నువ్వు నాకు.
తట్టుకోలేదే పట్టానట్టు పక్కనెట్టకే నా ప్రేమని.
సరే ఇద్దరిని ఫ్రెండ్ లెక్క చూసుకో.
నాకు నిజంగా అరే నువ్వు జర నేను ఎంత బంగారం లెక్క చూసుకుంటా తెలుసా, నేను మస్తు చూసుకుంటాడు అంత నుండి రాదు పాపం.
నాకు బంగారమే వద్దు.
ఓడు కావాలి మరి నీకు. నేను నేనేం రాను.
నాకు నేను
ఏంది ఏంది
నువ్వు ఎందుకు ఎక్కిరిస్తావు? ఎటకారం అయిపోతుందా?
అవును నిజంగా.
అరే మిత్ర జల్ది చేసుకోర్రా పోయి. ఏంద్రా
ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి? ఏ నువ్వేంది అసలు నాకేం అర్థమైతలే.
నువ్వేంది నువ్వేంది మా దోస్త్ ఈడొచ్చే ఈడొచ్చే. ఏంది ఏంది ఏంది
నీకేమన్నా అర్థమవుతుందా?
నువ్వు నోరు మూసుకొని ఉండు అయ్యా. ఏంది
ఏంది
మళ్ళీ నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? వాడిని కొట్టు.
కొడతా
నేను నేను నన్ను కొడతాను, నన్ను కొట్టు నన్ను కొడతాను.
అరే నాకు సైక్ ఉంది వద్దురా బాబు. మరి ఎట్లా కొడుతుందిరా?
అరే మీ దోస్తురా పోయి మాకేం తెలుసు?
ఏ నువ్వు జరుగు.
బెస్ట్ ఫ్రెండ్ కదా అందుకే కొడుతుంది.
అరే ఎందుకు కొడుతున్నావు? నువ్వు జరుగు.
అరే వర్షిత నడు వర్షిత.
ఏ నువ్వు రా. అరే నువ్వు ఏందిరా కుమ్ములు తెప్పియకు. అసలు ఏంది బాబు నువ్వు నాకేం అర్థమైతలే.
ఏం అర్థమైతలే అంటే
నువ్వు జరుగు. ఏంది నువ్వు?
అరే ఏంది నొల్లేంద్రా?
మీ దోస్తురా బే, నాకేం తెలుసు. ఒకసారి ఇట్రా. అరే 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 నిజంగా ఒకసారి ఒకసారి ప్లీజ్.
ఏంది నాకు
ఏంటి మమ్మీ ఎవడీడు
వస్తున్నారు తెలుసా మీరు నిజంగా ఒకసారి ఇట్రా.
ఏంది మస్తున్నా? ఏం మాట్లాడు ఏం మాట్లాడుతున్నావు?
ఆమె ఎందుకు కొడుతున్నావు?
అరే ఏందిరా నాకు నొల్లే?
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అరే పో.
ఏంటి వర్షిత?
నేను నించోను, నేను నించోను, నేను నించోను,
నిజంగా నా పైన నీకు నువ్వు నా ఫ్రెండ్ అయితే నించో.
నేను నించోను.
నిజంగా నువ్వు నా ఫ్రెండ్ అయితే నించో. ఫ్రెండ్ కాదా? ఫ్రెండ్ కాకపోతే వెళ్ళిపో, లేమో నించో.
వద్దంటున్నా వర్షిత, దా ముద్ర ఉన్నా నేను ఉన్నా కదా వెళ్ళిపో.
నీకేం తెలుసు అయ్యా? ఆగుతావా?
నువ్వు నన్ను ఎందుకు కొడతావు? వాడు వద్దంటున్నా మళ్ళా.
అరే నించో ఒకసారి. అరే అరే నించో మా తల్లి ఒక్కసారి.
ఇటంటారా?
ఇగో నిజంగా నీతో చాలా టార్చర్ అయిపోతుంది నాకు. జర కళ్ళు మూసుకో ఒకసారి.
ఎందుకు ఏమో చేస్తావు, కొడతావా?
ఏం చెయ్యా ఏం చెయ్యా
ఏం చేస్తావు?
ఇంద్రా నాకు ఎక్స్పెరిమెంట్లు.
ప్రామిస్ ఏం చెయ్యా ప్రామిస్.
చంపేస్తావా? చంపేసే నన్ను.
కళ్ళు మూసుకో, తీయకు, కళ్ళు తెరవకు please. This is my kindly request. నిజంగా ఏం చేస్తలేదు.
Govinda Govinda girlfriend Govinda, అయ్యిందా అయ్యిందా బ్రేకప్ అయ్యిందా?
నిజంగా పువ్వు రాలే, పువ్వు వచ్చింటే ఇంకా అదృష్టం నాకు, దరిద్రం పోయింది.
పోయిందా పోయిందా ప్రేమే దూరం పోయిందా, వచ్చిందా వచ్చిందా ఫ్రీడమ్ వచ్చిందా?
కొట్టినా మీరిద్దరు నిజం మస్తు మస్తు ఉన్నారు నిజంగా.
కొబ్బరికాయ ఎందుకు కొట్టినావు?
నిజంగా మీ దిష్టి తీసిన.
అరే ఇప్పుడు నాకంటే పెట్టేంద్రా నువ్వు?
మా డిసిషన్ అసలు నువ్వు ఎందుకు కొడుతున్నావు అయ్యా?
కొట్టకు కొట్టకు
నేను మీ ఇప్పటి నుంచి చేయలేపు, అర్థమవుతుందా?
లేపకు.
కొబ్బరికాయ ఎందుకు కొట్టినావు నువ్వు?
అరే మీ ఇద్దరు మస్తు ఉన్నారు, జరుగు నువ్వు జరుగు.
ఇద్దరు మస్తుంటే మీ ఇద్దరికి
ఏమని చేస్తావు?
అరే
కొట్టాలా నేను?
కొట్టు కొట్టు.
ఎందుకు కొడుతున్నావు బబ్బుని? ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నేను కొడతలే, నువ్వు ఆగు.
దా ఏ పట్టుకోరా భయ్ మీ ఫోన్.
ఇంద్రా నాకు టార్చర్.
నువ్వు బబ్బుని కొట్టకు, నువ్వు బబ్బుని కొట్టకు.
దా జస్ట్ నడు పోదాం. మీతోనే మనకు లొల్లి.
ఆమెని ఎక్కించుకుంటావు?
అరే పోతున్నట్టు వర్షిత, మా ఇద్దరం నేను ఉన్నా కదా.
అరే నువ్వు నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
అరే వాడు పోతా అంటున్నా మళ్ళా.
మీ దోస్తు బెస్ట్ ఫ్రెండ్. అరే ఆడు నీ
నేను పోనీయా, నేను పోనీయా,
మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చిన వచ్చినప్పుడు?
నేను ఎందుకు పట్టుకొచ్చుకున్నావు? మీ దోస్తు మీ దోస్తుతో ఉండు, నువ్వు నా దగ్గర రాకు, నువ్వు ఇడికి రాకు, నువ్వు ఫస్ట్ మీ దోస్తు దగ్గర ఉండు.
అరే వర్షిత వాడు పోతాను, నేను వదిలే వర్షిత వాడిని.
పోనీయా, నేను పోనీయా.
నన్ను కోరుకుంది పచ్చినాటు, డే అండ్ నైట్ దానితోని ఫైటు.
దా మన ఇద్దరం పోందా.
ఏ ఏడికి?
మరి ఎందుకు పట్టుకొచ్చినావు?
ఆగు,
ఆగంటే
నువ్వు లేదు, అవసరం లేదు పో, అవసరం లేదు పో.
మరి ఇందాక నన్ను పోమన్నా, ఇప్పుడు అన్ను పోమంటున్నావు?
నేను నార్మల్,
అరే ఏంద్రా ఆడోళ్ళు.
ఏం చేస్తున్నావు వర్షిత? ఏమైతుంది ఈడ?
నువ్వు మధ్యలో మాట్లాడకావు.
ఆమె ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు? ఏమన్నా నేను నేను
అరే వర్షిత ఏం వర్షిత ఇది యాక్టింగ్ చేస్తున్నావా?
నువ్వు ఆమె ఎందుకు కొడుతున్నావు? ఆమె ఎందుకు కొట్టాలని కూడా ఏమన్నా కొట్టముందు అయితే లేదు, జర తిరిగితే నేను వెళ్ళిపోతా ఇంటికి. నన్ను ఎందుకు అందం చేస్తున్నారు మీరు?
ఏ దిగు వర్షిత, దిగు, వాడు పోతాండ దిగు.
నేనేం దండం చేస్తాను, నేను నోరు మూసుకో,
నువ్వెవరు?
మళ్ళీ దిగు, మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చినావు నన్ను?
నువ్వు నోరు మూసుకో.
ఎందుకు పట్టుకొచ్చినావు? దిగు.
నాకు ఏంది నడు. అరే నీకు బండి ఇస్తారా తీసుకొని వెళ్ళిపో, ట్యాంక్ ఫుల్ పెట్రోల్ కొట్టిస్తా దాంట్లో.
సరే రా జర్లే దిగు, నన్ను పోందా.
ఏ నువ్వు
వాడు బండి ఇస్తాడు నీకు వర్షిత నీకు
నాకేమొద్దు.
రైట్ తీసుకోవో తీసుకోవో.
లేదు ఎక్కుతా నేను దా, నేను
అరే తీసుకోరా అబ్బాయి ఆమెని.
నువ్వెందుకు ఎక్కుతావు?
తీసుకోతా నేడు.
నువ్వెందుకు
వాడు వాడు వద్దంటుగా దిగు మరి నడు బాబు.
నువ్వు నాతో వస్తావు, నాతో నడు. వాడు నాతో వస్తాడు, పోతున్నాడు.
నేను మీ దోస్త్ బెస్ట్ ఫ్రెండ్ కదా.
నడు
బెస్ట్ ఫ్రెండ్ అన్నావు కదా ఎంతసేపు.
అరే నువ్వు నీతో నేను మాట్లాడతలే.
ఆమె తన్ని సరే నువ్వు నువ్వు గమ్మును నువ్వు గమ్మును జర్రా పోయి ఆగురా.
రెండు రెండు మాటలు మాట్లాడితే ఏం వర్షిత నువ్వు?
ఈడేమైతే నీకు
ఫ్రెండ్.
ఇందాక ఏమన్నావు?
ఫ్రెండ్.
ఇందాక బెస్ట్ ఫ్రెండ్ అన్నావు.
దాని తర్వాత ఫ్రెండే కదా అయ్యేది.
బెస్ట్ ఫ్రెండ్ కదా?
అంటే బెస్ట్ ఫ్రెండ్ నుంచి ఫ్రెండ్ అవుతారు, ఫ్రెండ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్ అవుతారా?
బెస్ట్ ఇగో ఈడు బెస్ట్ ఫ్రెండ్, ఈమెనా బెస్ట్ ఫ్రెండ్. నువ్వు ఎవరో నాకు తెలియదు, బండి దిగు, లేకపోతే బండి మీకే ఇస్తాం, మీరైనా వెళ్ళిపోరు.
వాడు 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 తెలియదు, దిగుదా
ఏంటో నీ ఇబ్బంది చెప్పై ఏమవుతోంది అట్టా అట్టా.
నడు వర్షిత, వాడు పోతాడ, మనం పోం నడు.
అరే తీసుకో నువ్వు.
ఏంది ఏంది కథలు
ఏయ్
ఏంటిది?
చేస్తున్నావా?
అరే వాడు పోతురా వర్షిత, నువ్వు నడు.
దా నువ్వు సరే జరు,
నువ్వు ఎందుకు వస్తున్నావు అసలు? ఆగు రాదు, నేను చెప్తే అర్థమైతలేదా నీకు?
అస్సలు అయితే పో.
అరే వాడు పోతా అంటే వర్షిత,
ఆగు.
ఏంది
వదిలేసేవాడిని దా మనం పోం.
ఏ ఆగు, ఆగయ్యా, ఆగతలేదా నీకు? ఆగు, నేను చెప్
నడు బాబు, మనం నడుచుకుంటూనే వెళ్ళిపోదాం.
నడుచుకో నడుచుకుంటూ కూడా వచ్చు మనం.
బండి వద్దు ఏమొద్దు అసలు, బండి
సరే నడుచుకుంటూ.
అయ్యే పోరా, బండి మీద నేను తీసుకోతా
కలవద్దు,
సరే మేము బండి నడుచుకుంటూ పోతాం, తీసుకో బండి.
పో.
నడుచుకుంటా కూడా పోవద్దు అసలు. మీరు ఏడికి కలవద్దు.
అరే ఏం
మళ్ళీ ఎందుకు పిలిచినావు?
ఎందుకు పిలుచుకోవడం మరి?
ఎందుకు పిలిచినావు?
నిన్ను నిన్ను పిలవాలి, ఆయన పిలుచు.
ఆయన నేను పిలిచిన ఆమె, నువ్వు ఆమెతో మాట్లాడదు.
ఎందుకు పిలుస్తావు?
సరే
ఆమెతో ఏమన్నా నాకు ఫ్రెండా?
ఆయన ఎందుకు పిలిచినావు?
ఏంది ఆమె నాకు?
నా ఫ్రెండ్, నీ ఫ్రెండ్ కాదు, నా ఫ్రెండ్ ఆమె, నా ఇష్టం.
ఆమెను ఎందుకు తీసుకొచ్చినావు? నిన్న భయప నువ్వు భయపడుతున్నావు అందుకని తోడుగా ఆమె తీసుకొచ్చినావు కదా.
అవును నేను భయపడుతున్నా అందుకే తెచ్చిన. ఇప్పుడు ఏంది అందుకే తెచ్చిన.
అయిపోయిందంట దా వర్షిత, నువ్వేం వర్షిత, నువ్వు
ఎవడు మీ దోస్త్,
అరే నీ నీ గో నీ గో
చేస్తున్నావు?
మీ అఖిల్.
నీ గోల నీ గో
ఇప్పుడు చూడు, చిత్తుగా కుమ్మి చిత్తుగా కుమ్మి పచ్చడి చేస్తే చచ్చిపోతావురా. నా
అర్థమైందా? అర్థమవుతుంది ఇప్పుడు నీకు కూడా ఎందుకు పోతున్నా నేను. Bye bye friends, I have to go.
ఆమెను ఎక్కించుకోవద్దు, నువ్వు ఒక్క ఒక్క అన్న వెళ్ళిపో.
సరే ఆడదాకారా, నేను ఆడికే ఎక్కించుకుంటా బండి.
వెళ్ళిపో.
అదా
అయ్యే పోరా, ఏ పోరా, జల్ది పోరా మీరు.
ఏంది
నీకేంది ఏంది
ఏంది ఏందంటే ఏమని చెప్పాలా?
అరే వడ్లే వర్షిత,
ఏటి చెయ్యను ఏటి చెయ్యను ఏటిలోని నావలాగా ఎట్ట బతకను.
గుంజుకో, చేయబట్టి గుంజుకో మీ దోస్తు.
నడు చల్ నడు.
ఏం తలకే
అరే నడు వర్షిత, నడు చల్ నడు.
ఇప్పుడు ఇన్ని ఎంతసేపు మన బాగానే నవ్వు, ఇట్లనే ఇట్లనే నవ్వుర్రా బై.
అరే మళ్ళీ ఆమెను పట్టుకుంటావు,
ఇప్పుడు నవ్వుతురు, రేపు ఏడుస్తారు తెలుసా మీరు. అట్లా నేను నేను కూడా అట్లనే అయినా ఫస్ట్ స్టార్టింగ్లో. తీసుకోరా బై, లేట్ అవుతుంది నాకు.
నడు వర్షిత నడు. అరే ఆమెను వడ్లే వర్షిత నువ్వు.
మీలక పని పడలేదు అనుకున్నా.
ఈమె నాతోనే ఉండాలి ఇప్పటి నుంచి. నేను చూడు మా ఇంట్లో అన్నం తింటుకుంటా, నీ దగ్గరికి రానియకుండా
అరే అలా ఉండరా, మా ఇద్దరం పోం నడు
మీ దోస్తా మీ దోస్తా
వేస్తామని.
నడు. పోరా వెళ్ళిపోరా నడు నడు వర్షిత, మనం పోం నడు.
bye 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 friends.
వద్దు.
అరే ఏం ఆగు,
అరే ఏం వర్షిత, మళ్ళీ వాడు పోతా అంటున్నావు, నువ్వేమో పోతా అంటున్నావు.
అరే ఏడికి
తీసుకోరా బై మీ దోస్తుని.
చల్ వర్షిత నడు, మనం పోందా.
వద్దు దోస్తు, we have to go.
ఏ వాడు పోతున్నాడా నడు.
Bye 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 bye.
ఏంది?
అరే ఓ వర్షిత,
అరే బండి ఎందుకు వస్తున్నావు?
నీకు పిచ్చిలేసిందా?
ఏ నీకు అర్థం కాదు, ఆపు.
ఏంది ఇంటికి పోతా.
పిచ్చిలేసిందా నీకు?
నీకు పిచ్చిలేసి నాకు నేను చెప్తున్నా, నాకు పిచ్చిలేసి ఏమైతలే, నేను ఆగుతావా?
అర్థమైతలే. మరి ఏమైంది? వాళ్ళు పోతురు వచ్చి వదిలేసాయి.
అరే ఇప్పుడు నిన్ను కొడితే ఇప్పుడు ఆమె తీసుకోకపోతే
నేను పోనీయా, నేను పోనీ, ఎవ్వరిని పోనీ అసలు.
అరే నువ్వు ఫస్ట్ ఏమన్నా తీసుకో నుంచి.
మేము పోతాం.
అరే నువ్వు బండి ఎక్కించుకుని వెళ్ళిపోరా. నువ్వు నాడు నాడు పోరా బెన్ను, వెళ్ళిపో వెళ్ళిపోమని.
నువ్వు ఫస్ట్ తీసుకోరా భయ్, నిన్ను కొడితే ఇప్పుడు పోతా.
అరే ఏంది నువ్వు నువ్వెందుకు చెప్తావు ఆయనకి పొమ్మని?
అరే పోరీ మర్చుతా నీకమైతుంది మరి పోతా అంటే మరి నువ్వెందుకు?
ఎక్కు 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 ఎక్కు.
అరే ఆగు నువ్వు అరే మళ్ళీ ఆమె ఎందుకు
ఏంది
ఏంది వర్షిత నువ్వు నన్ను ఎందుకు తీసుకున్నావు?
పట్టుకున్నావు నువ్వు? రెండు సై. అరే ఆమె రొడ్లు మర్చుతాను.
ఏ వద్దు వర్షిత, వద్దు, ఎందుకు అట్లా
అరే ఆమె రొడ్లు
నేను వదిలా, నేను వదిలా.
చేస్తున్నావు నువ్వు? నీ ఫ్రెండ్ దగ్గర పో.
ఎందుకు వడ్లు నడు. అరే అరే తీసుకోరా బాయ్.
వదిలే, వదిలే.
ఏ పోరా బే, వడ్లే మర్చుతా వడ్లే వడ్లు నడు.
అరే నువ్వు
ఏ నడు మర్చుతా నడు. అరే నడు మర్చుతా నడు రా నడు మర్చుతా. అరే మళ్ళా అరే నడు నడు మర్చుతా నడు.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో.
నీ వల్ల వాళ్ళు పోయినారు చూడు.
పోనీ
అరే వాళ్ళు పోయినారు, మళ్ళీ దొరకరు.
నేను ఉన్నావా?
నువ్వు ఉంటే నేను క్యాజువల్ వీడియో కోసం చేసిన, అర్థమవుతుందా?
మళ్ళీ నేను అట్లా అనుకోలే, ఏం కాదు నేను ఉన్నా. వాడు పోతే పోనీ
ఏ తెలివుందా నీకు? నేను నేను వీడియో కోసం చేసిన, నేనేం రియల్గా వేయలే కదా.
దేనికి మళ్ళీ నేను రియల్ అనుకున్నా కదా.
నువ్వే, నేను అప్పుడే చెప్పిన నాకు అసలు, నేను చెప్తున్నా వీడియో కోసం చేసిన అని చెప్తున్నా నేను.
ఏం కాదు నేను ఉన్నా కదా పోమన్నాడు.
ఏడికి వాళ్ళు ఇప్పుడు పోయినారు.
నడు మర్చుతా వాళ్ళు వెళ్ళిపోయారు పోనీ.
నిన్ను పట్టుకుపోతా.
నువ్వు క్యాజువల్గా వేసుకొచ్చినా మనం ఫిక్స్ అయిపోయినా, నేను ఫ్రెండ్ లెక్క నేను ఫిక్స్ అయిపోయినా.
ఏం
నడు
వాన పడుతుందయ్యా.
పడదని మళ్ళీ నేను తడవలే.
నేను ఒక్క నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతాను, వెళ్ళిపో.
మనం ఏం తీసుకోవచ్చు? నీతో వచ్చినా నీతో ఏ ఎటు?
నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతా.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.